Studio four news కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని చిన్నబోయినపల్లె నూట అరవై మూడవ జాతీయ ప్రధాన రహదారిపై ప్రమాదకరంగా మారిన గుంతలను సోమవారం ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ స్వయంగా గుంతలు పూడ్చివేయడం జరిగింది. ఎస్ఐ స్వయంగా గుంతలు పూడ్చివేస్తుండటంతో ప్రధాన రహదారి మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు పోలీసుల సేవలను కొనియాడుతూ శభాష్ పోలీస్ అంటూ అభినందించారు. ఈ మార్గంలో ప్రధాన రహదారిపై గతంలో గుంతలు ఏర్పడడంతో రాత్రిపూట ప్రయాణించే వాహనాలు ప్రమాదకరంగా మారిన గుంతలను గమనించకపోవడంతో రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరిగిన సంఘటనలు నెలకొల్పున్నాయన్నారు. ఇక వాహనదారులు అతివేగంగా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, రోడ్లపై ప్రమాదకరంగా ఏర్పడిన గుంతలను గమనించి నిదానంగా వెళ్లాలని, వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పకుండా ధరించాలని వాహనదారులకు సూచించారు. ఈ కార్యక్రమం పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Sir sir.